నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
SamarasataSevaFoundation ఆధ్వర్యంలో పలు గ్రామాల దేవాలయాల్లో భక్తి శ్రద్ధలతో సామూహిక హారతి కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ పుణ్యకార్యాలలో ఫౌండేషన్ జిల్లా మహిళా కన్వీనర్ శ్రీమతి అంజమ్మ గారు, కలిగిరి మండల మహిళా కన్వీనర్ శ్రీమతి రమాదేవి రాణమ్మ గారు, ఫౌండేషన్ కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వైదిక మంత్రోచ్చారణల నడుమ, ఘంటా శబ్దాల నడుమ భక్తులు సాంప్రదాయబద్ధంగా దేవతలకు హారతులు సమర్పించి గ్రామశాంతి సమృద్ధి కోసం ప్రార్థనలు చేశారు. సమాజానికి సేవే మా ధ్యేయం అనే నినాదంతో కార్యరూపంలో చూపించేలా సమరసత సేవా ఫౌండేషన్ ఈ కార్యక్రమాలను జరపడం విశేషం.
తల్లికి పోలేరమ్మ తల్లికి, పోతురాజు స్వామికి, పోలేరమ్మ తల్లికి, పోతురాజు స్వామికి మంగళహారతి మన రామచంద్రునకు, మన రామచంద్రునకు, మన సీతాదేవికి మంగళహారతి మన ఆంజనేయునకు, మన ఆంజనేయునకు, సంజీవరాయునకు మంగళహారతి గోపాలకృష్ణునకు. జై పోలేరమ్మ తల్లికి, జై పోతురాజు స్వామికి, జై సీతారామచంద్రులకు, పార్వతీ పరమేశ్వరులకు, పవనసుత హనుమానికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ. తల్లికి పోలేరమ్మ తల్లికి, పోతురాజు స్వామికి, పోలేరమ్మ తల్లికి, పోతురాజు స్వామికి మంగళహారతి మన రామచంద్రునకు. మన రామచంద్రునకు, మన సీతాదేవికి. మంగళహారతి మన ఆంజనేయునకు. మన ఆంజనేయునకు, సంజీవరాయునకు. మంగళహారతి గోపాలకృష్ణునకు.